ఇది అసలే సోషల్ మీడియా కాలం. ఏది చేసినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి. ఏమాత్రం తేడా కొట్టినా అబాసుపాలవుతాం. ముఖ్యంగా రాజకీయ నాయకులు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పిఆర్ స్టంట్లు వేస్తే కొండను తవ్వేసి ఎలుకను పట్టేసిన చందంగా ప్రత్యర్థులు లోప్ హోల్స్ అన్నీ బయటకు తీసి చెడుగుడు ఆడేస్తారు. తాజాగా వల్లభనేని వంశీ అరెస్టు సందర్భంగా గుంటూరు జైలులో ఆయనను పరామర్శించిన అనంతరం బయటకు వచ్చిన జగన్ వద్దకు ఓ పాప ఆత్రంగా రావడం, ఆమె తాపత్రయం చూసి దగ్గరకు తీసుకుని సెల్ఫీ తీసి ముద్దు పెట్టి జగన్ పంపించారు. అయితే చూడడానికి ఎంతో ఎమోషనల్ గా సాగిన ఈ పాప ఎపిసోడ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇందులోనూ లోప్ హోల్స్ వెతికి ఇప్పుడు ప్రత్యర్థులు జగన్ ఇమేజ్ ను డ్యామేజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఏంటి పాప వివాదం, అసలేమైంది తెలుసుకుందాం. విజయవాడలో జరిగిన రోడ్ షో సందర్భంగా ఓ చిన్నారి ఏడుస్తూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గరకు చేరింది. జగన్ ఆ చిన్నారిని ప్రేమగా దగ్గర తీసుకుని ఆమెతో సెల్ఫీ దిగారు. ఇదంతా అక్కడున్న వారిని కదిలించినా వెంటనే ఆ చిన్నారి ఏడుపాపేసి సంతోషంగా సెల్ఫీ తీసుకోవడం కొందరిని ఆశ్చర్యానికి కలిగించింది. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ కాగా రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ముఖ్యంగా tdp అనుకూల సోషల్ మీడియా వర్గాలు దీనిని ఐపాక్ పక్కాగా ప్లాన్ చేసిన డ్రామాగా అభివర్ణించాయి. అయితే ఆ చిన్నారి ఓ సాధారణ కుటుంబానికి చెందినదని తొలుత భావించినా ఆమె కుటుంబ నేపథ్యం బయటకు వచ్చిన తర్వాత పరిస్థితి మారింది. సంబంధిత చిన్నారి రెడ్డి సామాజిక వర్గానికి చెందినదని, ఆమె తండ్రి బంగారు నగల దుకాణంలో ఉద్యోగం చేస్తున్నారని, తల్లి ప్రైవేటు ఉద్యోగిని తేలింది. ఆమె విజయవాడలోనే ఉన్నత స్థాయిలోని రవీంద్ర భారతి స్కూల్లో చదువుతోందని కూడా తెలిసింది. అంటే ఆ కుటుంబం సామాన్యంగా చెప్పదగిన పరిస్థితిలో లేనట్టే. దీంతో ఈ ఘటన tdp సోషల్ మీడియా విభాగాలు ఇప్పుడు దీన్ని హైలైట్ చేస్తున్నాయి. ఐపాక్ ఈ తరహా ప్రచారాన్ని చేసిందని విమర్శలు గుప్పించింది. జగన్ దగ్గరకు తీసుకున్న పాప పేరు దేవికారెడ్డి అని, ఆమె రవీంద్ర భారతిలో 8వ తరగతి చదువుతోందని tdp వాదిస్తుండగా వైసీపీ దీన్ని ఖండిస్తోంది. ఆ పాప డిపిహెచ్ స్కూల్లో చదువుతోందంటూ కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా ఆమె తల్లి ysrcp నాయకురాలు అని, ఆ కుటుంబానికి ఆర్థికంగా మంచి స్థితి ఉందంటూ అసత్య సమాచారాన్ని వ్యాపింపజేస్తున్నారు. నిజానికి దేవిక తండ్రి అద్దె ఇంట్లో నివసిస్తూ ఓ షాప్లో పనిచేస్తూ పిల్లల చదువుకు తోడ్పడుతున్నాడు. అయినప్పటికీ nara lokesh టీం ఈ విష ప్రచారాన్ని ఆపకుండా కొనసాగిస్తూనే ఉందని వైసీపీ వాదిస్తోంది. ఇలా జగన్ వద్దకు వచ్చి తన ఎమోషన్ను ప్రదర్శించిన పాప చుట్టూ ఇప్పుడు ఏపీలోని రాజకీయ పార్టీలు వైసీపీ, tdp ఫైటింగ్ కు దిగుతున్నాయి. మరి ఈ ఇద్దరు చెప్పిన దాంట్లో ఏది నిజం? ఆ పాప బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎవరి వాదన నిజం అన్నది తెలియాల్సి ఉంది.